ధూళిపూడి వాస్తవ్యులు శ్రీ వజ్జా సూర్యనారాయణ శర్మ గారు.
వసంత ఋతువులో మన దేశ రక్షణ కోసం అహర్నిశలు తమ కర్తవ్య దీక్షలో నిమగ్నమై ఉన్న సైనికుల మనోభావాలు ప్రతిబింబిస్తూ మీకు ఇష్టమైన ఛందస్సులో వర్ణించగా కోరుతున్నాను.
సైనికులపై పద్యం, దేశ రక్షణలో నిమగ్నమై ఉన్నటువంటి సైనికుల మీద ఒక మంచి పద్యం, మంచి విషయాన్ని అడిగారు. నిజంగా వారి రుణం ఏ విధంగానూ మనం తీర్చుకోలేం.
జగతిని నూత్న వత్సరము సర్వశుభంబుల శోభ నింపగా.
శోభ, ఇది మళ్ళీ శ్లేష అనమాట ఇక్కడ, అంటే సాభిప్రాయం అనమాట. బాగుంది.
జగతిని నూత్న వత్సరము సర్వశుభంబుల శోభ నింపగా.
అతని నూతన వత్సరము శుభ శోభ రెండు వచ్చేసే పైగా సర్వ శుభముల శోభ నింపగా అంటే వాళ్ళు ఇవాళ బాగుండాలి, రేపు బాగుండాలి. అది శుభలో బాగుండాలి, శోభలో బాగుండాలి. సర్వ శుభముల శోభ నింపగా.
జగతిని నూత్న వత్సరము సర్వశుభంబుల శోభ నింపగా అగతతి నుండు మాదృశుల.
అగ
అగతతి తతి కొండల సమూహాలు వచ్చాయి.
కొండల కొండల సముదాయం బాగుంది. అగతతి, అగ అంటే కొండ అనర్థం, పర్వతం. అగతతి అంటే పర్వతాల సముదాయం, అది అగతతి.
అగతతి నుండు మాదృశుల కన్వహమౌగద వత్సరాదియే.
అగతతి నుండు మాదృశుల
మాదృశులకు అన్వహము,
ఎల్లప్పుడు మా అదృశుల కన్వహం
అన్వహమౌగద వత్సరాదియే. సంవత్సరానికి ఒకసారి మీరు వత్సరాది చేసుకుంటారేమో, ఎందుకంటే ఈ రోజు గడిస్తే రేపు మళ్ళీ జీవితం ఉంటే అది మాకు ఒక క్రొత్త జీవితంలా ఉంటుంది కాబట్టి, ఏ రోజుకు ఆ రోజు వారికి క్రొత్త జీవితంలా ఉంటుంది కాబట్టి వారికి ప్రతిరోజు సంవత్సరాది అవుతుంది అనే ఉద్దేశంలో.
సంవత్సరాదే, ఏ రోజు ఆ రోజు ఉగాదే. బాగుంది, రోజు ఉగాది వాళ్ళకి.
అగతతి నుండు మాదృశుల కన్వహమౌగద, మాదృశులకు అన్వహము, మాదృశుల కన్వహమౌగద వత్సరాదియే.
ఉగాది మాకు ఎప్పుడూ ఉంటుంది, మీకు ఏడాదికి ఒకసారేమో. అన్వహము అంటే ఎల్లప్పుడూ అని, మాకు ఎప్పుడూ ఉగాది. ఇవాళ గడిచి రేపటి సూర్యోదయాన్ని మేము చూస్తే ఇది మాకు సంవత్సరం వత్సరాదే, సంవత్సరం ఉగాదే ఇది మాకు. చాలా సరికొత్త ఊహ, చాలా బాగుంది, చాలా బాగుంది
జగతిని నూత్న వత్సరము సర్వశుభంబుల శోభ నింపగా అగతతి నుండు మాదృశుల కన్వహమౌగద వత్సరాదియే.
కదా. వత్సరాయే చాలా చాలా అందమైన ఊహ, చాలా బాగుంది. పదాలు కూడా
పగతుర చెండు వేళలను భారత మాతను కాచు వేళలో.
ఏంటి ఏంటి
పగతుర ఆ, ఇవి, ఆ, నాకు ఆ,
ఇక్కడ నేను తేడా వచ్చింది అని అడగట్లేదు, నేను ఆ మాట స్పష్టంగా నాకు వినపడక అడుగుతున్నాను అంతే.
పగతుర చెండు వేళలను
పగతుర చెండు వేళలను
భారత మాతను కాచు వేళలన్
భారతమాతను కాచు వేళలన్.
తగునే జవానుకున్న ఎద ధైర్యము
పగతుర చెండు వేళలను భారతమాతను కాచు వేళలన్.
తగునే జవానుకున్న
తగునే జవానుకున్న
తగునే జవానుకున్న ఎద ధైర్యము కొల్వగ దేశమంతయున్ దేశమంతయున్ తగునే
తగున జవానుకున్న యద ధైర్యము కొల్వగ దేశమంతయున్న దేశమంతయున్ తగిన దేశం మొత్తం కలిసిన ఒక సైనికుని యొక్క గుండెలో ఉండే ధైర్యాన్ని కొలవడానికి దేశం మొత్తం సరిపోదు.
దేశమంతయున్ తగునే
అది అభావం అన్నమాట. చాలా బాగుంది.
పగతుర చెండు వేళలను పగతుర చెండు వేళలను భారత మాతను కాచు వేళలో తగునె జవానుకున్న ఎద ధైర్యము కొల్వగ దేశమంతయున్.
భారతమాతను కాచు వేళలో ఉన్న కూడా ధైర్యము కొల్వగ దేశమంతయు.
శభాష్ అండి.
వజ్జ సూర్యనారాయణ శర్మ గారు సైన్ సైనికుల మీద పద్యం అడిగారు వారు. జగతికి నూతన వత్సరము సర్వశుభంబులు సోం సర్వశుభంబుల శోభనింపగా జగతికి నూతన వత్సరము సర్వశుభంబుల శోభనింపగా అగతతి నుండు మాతృ మాదృశుల కన్వహమౌగద వత్సరాదియే.
అంతే అంతే.
పగతుర చెండు వేళలను భారత మాతను కాచు వేళలన్ తగునె జవానుకున్న ఎద ధైర్యము కొల్వగ దేశమంతయున్.
శభాష్ శభాష్ శభాష్.